నిజముగా యేసే జీవముగా పరదేశులము ప్రియులారా మన పురమిది కాదెప్పుడు, నిజముగా పురమిది కాదెప్పుడు.
దేవుని వాక్యం చదువుకుందాం. సమయంలో మరి దైవజనులు ఆదం పాస్టర్ గారు తెస్సలోనికీయుల పత్రిక నాలుగో అధ్యాయము పదమూడు నుంచి కొన్ని మాటలు చదువుతారు. ఆ తర్వాత దైవజనులు రాజా గారు చివరి మాటలు మరి తెలియపరుస్తారు.
నుండి తెస్సలోనికలో రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వాక్యము నుంచి కొన్ని మాటలు చదువుతున్నాను, జాగ్రత్తగా విని అర్థం చేసుకోవాలని కోరుతూ ఉన్నాను. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసు నందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలం ప్రభుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి.
దేవుడి మరణ దినమున సమాధి కార్యక్రమంలో మనమంతా పాలు పొందుతూ ఉన్నాం. దేవుడిచ్చిన గొప్ప భాగ్యం ఏంటిదంటే, ఈ భూమి మీద తన ప్రయాసములు, తన యొక్క అనారోగ్యమును, తన బాధలు, సమస్యలన్నిటినీ వదిలేసి దేవుని ఇంటిలో నెమ్మది పొందటానికి, లేదా దేవుడు నియమించిన స్థలములో నెమ్మది పొందటానికి దేవుని చిత్తము చేత జరిగింపబడుతున్న కార్యక్రమం. అందుకే భూమి మీద జీవించినంత కాలం మనము మనం ఇష్టం ఉన్నట్టు జీవిస్తూ ఉంటాం. మనకంటూ ఎలాగైతే ఇష్టం ఉంటుందో అలాగే దేవునికి కూడా ఒక ఇష్టం ఉంటదన్న సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. పిల్లల పట్ల తల్లిదండ్రులకు ఇష్టాలు ఏ రీతిగా అయితే ఉంటాయో, మనమందరం దేవుని పిల్లలం గనక దేవునికి కూడా తనకు మన పట్ల కొన్ని ఇష్టాలు ఉన్నాయి గనక ఈ భూమి మీద జీవించినంత కాలంలో మనం దేవుని యందు విధేయత కలిగి సత్యదేవుని ఎరిగి క్రీస్తు యేసునందు విశ్వాసము చేత బాప్టిజం చేత రక్షింపబడి ఆయన జీవ గ్రంథంలో రాయబడే స్థితిలో మనం ఉండాలి. ఆయన కుటుంబ వ్యవస్థలో చేర్చబడే స్థితిలో మనం ఉండాలి. నెక్స్ట్ ఇంకొకటి, ఇప్పుడు చదివిన వాక్యం ప్రకారము, ఇదిగో ఒక దినం వస్తుంది, యేసుక్రీస్తు రెండో రాకడ వస్తూ ఉన్నది. యేసుక్రీస్తు రెండో రాకల్లో ముందు నిద్రించిన వారు అనగా మన దృష్టిలో కాశక్క చనిపోయిందని మనం చెప్పుకుంటూ ఉన్నాం. మనుషులకు అర్థం కావటానికి చనిపోయినది అన్న మాట దేవుడు బైబిల్లో రాయించి ఉన్నాడు, చనిపోవటము. కానీ దేవుని దృష్టిలో చనిపోవటం కాదు, దేవుని దృష్టిలో వీరు నిద్రిస్తూ ఉన్నారు. బాగా గమనించండి, గాఢ నిద్రలో ఉన్నవారు ఏ రీతిగా అయితే ఉంటారో ఆ రీతిగానే దేవుని దృష్టిలో వీరు నిద్రించిన వారుగా ఉన్నారు. మనకు అర్థం కావటానికి దేవుడు మనకు చెబుతున్నాడు, ఈ లోకంలో ఆ రూపం ఇంకా కానరాదు గనక రూపం కానరాకపోవటం వలన చనిపోయినారన్నది దేవుడు మనకు అర్థమయ్యే రీతిగా చెప్తున్నాడు. కానీ రూపం ఉన్నను రూపం లేకపోయినను చూడగలిగిన వాడు దేవుడు. మీరు బాగా గమనించాలి. లేనిని లేనివి ఉన్నట్టుగా చేసిన దేవుడు, ఉన్నవి లేనట్టుగా చేసే దేవుడు. బాగా గమనించండి. తల్లిదండ్రుల గర్భంలో నుండి పుట్టక ముందు కాశక్క లేనట్టుగా ఉన్నది. ఇప్పుడు తర్వాత తల్లిదండ్రుల గర్భంలో నుంచి జన్మించిన తర్వాత కొన్ని సంవత్సరాలు మనం ఆమె ఉన్నట్టుగా చూసి ఉన్నాము. ఆమె గర్భవాసంలో నుండి పిల్లలు కూడా వచ్చి ఉన్నారు, వారిని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఉన్నట్టుండిగా ఉన్న కాశక్క ఇక కొద్ది నిమిషాల్లో లేనట్టుగా దేవుడు మార్చేస్తూ ఉన్నాడు.
భాగం నుంచి లేనట్టుగా మార్చేస్తూ ఉన్నాడు. మరి లేనట్టుగా ఉన్న వాటిని తిరిగి ఉన్నట్టుగా ఎలా చేయగలడు అంటే, యేసుక్రీస్తు రెండవ రాకల్లో ఆయన వచ్చినప్పుడు నిద్రించిన వారు, అంటే మన దృష్టిలో చనిపోయిన వారు మొదటిగా లేపబడతారు. అనగా మనకు అప్పటి వరకు లేనట్టుగా ఉన్నవారు మరల తిరిగి చూచే స్థితిలోనికి వచ్చి వచ్చేస్తూ ఉన్నాం. లేనట్టుగా ఉన్న వారిని తిరిగి ఉన్నట్టుగా మనకు చూపిస్తూ ఉన్నాడు. ఆయన దృష్టిలో నిద్రిస్తూ సమాధి చేయబడిన వారు మొదటిగా లేపబడతారు. ఆ తర్వాత బ్రతికున్న మనమందరం లేపబడతాం. అయిపోయింది. ఒక్క నిమిషం మీరు గమనించండి, ఎలా లేపబడతాం, ఎలా ఎత్త.